హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ వీడియో అయితే సోమవారం అంటే మండే ఏం జరిగింది ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ అండి. సోమవారం అంటే నేను ఉదయాన్నే లేచి ఇంట్లో అన్ని పనులు తొందరగా పూర్తి చేసుకొని తలస్నానం చేసి తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేయడం అనేది మా ఇంట్లో జరుగుతుంది. నేనైతే తలస్నానం చేసుకొని ఇక్కడైతే ఇంట్లో వాళ్ళ కోసం దోశలు అయితే వేస్తున్నాను వేడివేడిగా. సోమవారం రోజున శివుణ్ణి అందరూ మనస్ఫూర్తిగా కొలుచుకుంటారు కదా, మీలో ఎవరైనా శివభక్తులు ఉన్నారా? శివభక్తులు ఉన్న వాళ్ళైతే హరహర మహాదేవ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేనైతే వేడివేడిగా దోశలు వేస్తున్నాను. ఎంతమందికి దోశలు అంటే ఇష్టం? నేనైతే నాకు దోశలు వేయడం అన్నా ఇష్టంగా దోశలు తినడం అన్నా చాలా ఇష్టం. అది కూడా నేను చేసే దోశలు అంటే నాకు చాలా ఇష్టం. నేను అంత బాగా చేస్తాను. మనం తినే టిఫిన్స్లో ఎవరికో ఒకళ్ళకి ఇది ఇష్టం అది ఇష్టం అని ఏదో ఒకటి ఉంటుంది కదా. మీకు ఏ టిఫిన్స్ అంటే ఇష్టమో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను వేడి వేడి దోశలు వేసుకొని తింటున్నాను. దోశల మీద పల్లి చట్నీ ఉంటేనే టేస్ట్ అనేది సూపర్ కాంబినేషను. దోశల్లోకి పల్లి చట్నీ కాకుండా ఇంకా ఏ చట్నీ అయితే బాగుంటుందో చెప్పండి. నేనైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ కోసము దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దొండకాయ ఫ్రై పచ్చి పులుసు కాంబినేషన్ బాగుంటుంది, అందుకే ఇక్కడ దొండకాయ ఫ్రై అనేది చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక ఈవినింగ్ అండి, ఇంకా తర్వాత షూట్ చేయలేదు. ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ ఓ క్లాక్కి నేను టెర్రస్ పైన నార్మల్గా వెదర్ మూడు నాలుగు రోజుల నుండి వర్షం పడుతుంది కాబట్టి వాతావరణం చాలా చల్లగా ఉంది. చల్లగా ఉందని పైన వెళ్తే చూడండి, బిట్టుగాడు నాతో ఆడుకొని ఆడుకొని నా చున్నీ పట్టుకొని ఎలా కొరుకుతున్నాడో. నేను అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నా ప్రతి వీడియో అంటే షార్ట్ వీడియోస్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ నేను ప్రతి వీడియోలో ఒక నిమిషమైనా అర నిమిషమైనా నేను బిట్టుగాడిని చూపిస్తున్నాను. అంటే ఎందుకు చూపిస్తున్నాను పర్టికులర్గా అంటే, చాలామంది యూట్యూబ్లో వచ్చి చూసే రీల్స్ అయినా వీడియోస్ అయినా కొంతమంది టైంపాస్కి చూస్తారు, కొంతమంది ఏదో టెన్షన్లు ఏదో బాధలు రిలీఫ్ కోసం కొద్దిసేపు అయినా హ్యాపీగా ఉండాలని చాలామంది చూస్తారు. మనం రోజు డైలీ చేసే ఎక్కడో అక్కడో ఏదో ఏదో చూడడం కన్నా ఇలా ఈ మూగజీవాలు చేసే పని అయినా వాళ్ళు ఆడుకునే విధానమైనా అది చూసినా కానీ కొద్దిసేపు అయినా మనకి రిలీఫ్ అనేది కలుగుతుంది అనే ఉద్దేశంతోనే నేను బిట్టుగాడు చేసే ప్రతి అల్లరి పనిని షూట్ చేసుకొని నా వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. వేరే ఉద్దేశంతోనైతే నేను చేయనండి, అందుకే మీకు తప్పుగా అనుకోకూడదని నేను చెప్తున్నాను. ఇక్కడైతే నేను ఆంటీ టెర్రస్ పైన బిట్టుగాడిని తీసుకొని వెళ్ళాము. అంటే ఆంటీ అంటే మా ఇంట్లో రెంటుకుంటున్నారని చెప్పాను కదా, బిట్టు వాళ్ళదే అండి.
మాకు బాగా అలవాటయ్యాడు అంతే. నేను వెళ్తే ఇక నా చున్ని పట్టుకొని కొరికాడని నేను కర్ర తీసుకొని బెదిరిస్తుంటే ఆంటీని చూసి నా పైన కరవడానికి అంటే కోపం వచ్చి అరవడానికి వస్తాడు. ఆంటీ ఏమో అలా కాదు, వద్దు వద్దు అని బుజ్జగిస్తుంది. అయినా వినకుండా చూడండి ఎలా చేస్తున్నాడో. ఇక బిట్టుగాడితో కొద్దిసేపు ఆడుకొని తర్వాత కిందకి వెళ్ళిపోయామండి. ఇలా కిందకు వచ్చేసిన తర్వాత నేను ఈవినింగ్ అయితే నా మనం నిల్వ పచ్చడి పెడతాం కదా, టమాటో అప్పటికప్పుడు నిల్వ పచ్చడి అదైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది. ఈరోజు నేను డీటెయిల్గా కొంచెం అంటే మరీ డీటెయిల్గా కాకుండా షార్ట్కట్లో చూపిస్తాను. నేనైతే ఇక్కడ ముందుగా అర కేజీ దాకా టమాటాలు తీసుకున్నాను. ఇక్కడ చూపించే ఇలాంటి టమాటాలు మాత్రం తీసుకోకూడదు. మచ్చలున్నా కొంచెం పగిలిపోయిన వాసన వచ్చిన టమాటాలు అయితే తీసుకోకూడదు. మనం ఫ్రెష్గా పండు టమాటాలు ఉంటే తీసుకోవాలి. ఇలా తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్తో మంచిగా తుడుచుకొని ఫ్యాన్ గాలి కింద ఒక పది నుండి పదిహేను నిమిషాలు తడి ఆరేంత వరకు మంచిగా ఎండిపోయేలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిపోయిన తర్వాత టమాటాలని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక మందపాటి గిన్నె ఉంటుంది కదా, కళాయి కానీ గిన్నె కానీ, వాటిలో ఈ ఒట్టి టమాటాలే వేసుకొని ఒక యాభై గ్రాముల దాకా చింతపండును కూడా ఆ టమాటాల్లో వేసి మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని ఈ టమాటాలు చల్లారేంత వరకు బయటే ఉంచాలి, రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు. తర్వాత మిక్సీ జార్లో ఈ చల్లారిన టమాటాలను మిక్సీ జార్లో వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలండి. మీ దగ్గర ప్యాకెట్ కారం ఉన్నా వేసుకోవచ్చు, లేదా మనం ఆ పట్టించిన కారమైనా పర్లేదు, కానీ కారం అనేది చూసుకొని వేసుకోవాలండి. మరీ కారం ఎక్కువైతే బాగుండదు. అలా మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది ఎంత పడుతుందో అంత కారం వేసుకోవాలి. నేనైతే నార్మల్ మనం కారంలో మనం కూరలో వేసుకునే స్పూన్ ఉంటుంది కదా, అందుతో ఆరు నుండి ఏడు స్పూన్ల వరకు కారం అయితే నేను తీసుకున్నాను. ఇలా కారం వేసిన తర్వాత ఇందులో ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు మరీ ఎక్కువ వేసినా కానీ ఉప్పు ఎక్కువైతే బాగుండదు కదా పచ్చళ్ళలోకి, అందుకోసం కొంచెం చూసుకొని మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఉప్పు పడుతుంది. ఇక్కడ వెల్లిపాయలు వేసుకుంటున్నాను. కొంతమంది చాలా వరకు అయితే వెల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకుంటారు, నేను పొట్టు తీయకుండానే వేసుకున్నాను. తర్వాత ఆవాలు మెంతులు అవి వేసుకొని మిక్సీ పట్టాక చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంటుంది. మనం పట్టించిన కారం పెట్టాం కాబట్టి కొంచెం లైట్ కలర్ వచ్చింది. అదే మీరు ప్యాకెట్ కారం వేస్తే మరీ డార్క్గా కనిపిస్తుంది, అంటే రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత మళ్ళీ మందపాటి గిన్నె కానీ కళాయి కానీ తీసుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇలా ఒకదాని తర్వాత అవి వేసి పోపును వేయించుకోవాలి. నేను ఇక్కడైతే వేరుశనగ నూనె యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఆయిల్ పైన నురుగు అనేది ఫామ్ అవుతుంది. మనం నార్మల్ కుకింగ్ ఆయిల్ ఏది తీసుకున్నాను కానీ అలా అవ్వదు. ఇది పచ్చళ్ళకైతే వేరుశనగ నూనె పర్ఫెక్ట్ కాబట్టి నేను అది వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఐదు నుండి ఆరు దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు నుండి నాలుగు రెమ్మల కరివేపాకు ఈ పోపు దినుసుల్లో యాడ్ చేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో పోపు దినుసులు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ ఉంటుందిగా, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ మొత్తం ఆయిల్లో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ వేయగానే ఈ టమాటో పేస్ట్ అనేది, ఈ పచ్చడి అనేది ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. మనం మెల్లగా కలుపుకుంటూ ముప్పై నుండి నలభై నిమిషాల వరకు ఈ పచ్చడిని కలుపుకుంటూ అడుగు అనేది అంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇక్కడ చూస్తే కొంచెం కొంచెంగా ఆయిల్ అంతా పీల్చుకుంటుంది చట్నీ అనేది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఆయిల్ అనేది పీల్చుకున్న తర్వాత ఆ వేడికి మనం కలుపుతూ ఉండగా కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. మీరు చూసినట్టయితే అలా లాస్ట్ వరకు మనం వేసిన ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు చట్నీని కలుపుతూనే ఉండాలి. చూడండి, కలుపుతుంటే ఆయిల్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో అలా అయ్యేంత వరకు మనం చట్నీని కలుపుతూనే ఉండాలి. అడుగు అనేది అస్సలు అంటుకోకూడదు. మనం కలపకుండా ఆపేస్తే అడుగు అనేది అంటుకుంటుంది. అప్పుడు చట్నీ మాడిపోయి టేస్ట్ అనేది మంచిగా రాదు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక్కడైతే చూస్తే చూడండి, ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా రిలీజ్ అయ్యి టమాటా పచ్చడి అనేది దగ్గరకు వస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు మనం ఈ స్టేజ్లోనే గ్యాస్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా టమాటా పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అనేది ఎలా రిలీజ్ అయ్యి ఎంత కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగుంది కదా. చూడండి, ఇలా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మన నిల్వ పచ్చడి అంటే మన సంవత్సరంలో ఎలా పెట్టుకుంటామో అలా ఉంటుంది, కానీ మనం అప్పటికప్పుడు పెట్టినట్టు అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.